చూశారు కదా, ఇప్పటికే వారం రోజుల నుంచి అయితే ఇక్కడైతే ప్రత్యేకమైనటువంటి కౌంటర్లు ఏర్పాటు చేసి 300 రూపాయలు, 500 రూపాయలు క్షీరాభిషేక టికెట్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే ఇప్పటికీ కూడా ఇక్కడ క్యూలో వచ్చి వాళ్ళ ఆధార్ కార్డులు అయితే చూపించుకొని టికెట్లు అయితే పొందొచ్చు. అది ఎప్పటిలాగా కాకుండా ఈ ఏడాది నుంచి అయితే స్లాట్ వైజ్ గా కూడా అయితే ఇస్తున్నారు. 300 రూపాయలు, 500 రూపాయలు టికెట్లని స్లాట్ బుక్ చేసుకొని ఆ స్లాట్ అంటే టీటీడీ దేవస్థానంలోనే మనం ఎలాగైతే దర్శనానికి వెళ్తున్నప్పుడు స్లాట్స్ ఉంటాయో ఆ స్లాట్ వైజ్ గాను అయితే మనకు వస్తుంది. ఆ స్లాట్స్ ప్రకారంగానైతే ఇక్కడ టికెట్స్ అయితే ఈ రోజు అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే ఒకసారి రేపు పొద్దున్న దర్శనంకి రావాలి అనుకున్న వారు క్షీరాభిషేకంకి అయితే ఖచ్చితంగాను డోనర్ పాస్లు కానీ లేదా VIP tickets కానీ లేదా టికెట్స్ ఉంటేనే తప్ప లేకపోతే నార్మల్గా అయితే అలౌ చేయరు. ఉచిత దర్శనానికి అయితే వేరేగానే ఉంటుంది. అయితే ఒక్కసారి రేపు దర్శనంకి వచ్చినటువంటి భక్తులు ఏ విధంగానో దర్శనంకి రావాలి, క్యూ లైన్లు ఎలా ఉండబోతున్నాయి అన్ని కూడా ఒకసారి చూసేద్దాం. వచ్చినటువంటి భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కూడాను చెందకుండాను, అంటే దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత కూడాను ప్రసాదాల కౌంటర్లు ఎక్కడికక్కడే ఇప్పటికే రోడ్డు పైన కూడాను అదేవిధంగా ఆలయ చుట్టు ప్రాంగణంలో కూడాను అనేకమైనటువంటి లడ్డు ప్రసాదాలు, పులిహోర ప్రసాద కౌంటర్లు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఒకసారి ఈ కౌంటర్లు కూడాను ఇదిగోండి, ఇక్కడ ఉన్నటువంటి మిల్ జంక్షన్ అంటారు. సో మనకి అరసవల్లి మిల్ జంక్షన్ దగ్గర కూడాను వచ్చిన భక్తులకి ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా పెట్టారు. అయితే ఎప్పటిలాగే పులిహోర ధర వచ్చేసరికి ప్యాకెట్ 10 రూపాయలు, అదేవిధంగాను లడ్డు 15 రూపాయలు పెడుతూ ఇక్కడ కూడా ఏంటంటే ప్రత్యేకమైనటువంటి కౌంటర్లు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యూ లైన్ లో కూడా ఎక్కడ కూడాను అసౌకర్యం కలగకుండాను ప్రతి దగ్గర కూడాను లడ్డు కౌంటర్లు అయితే ఏర్పాటు చేశారు. రోడ్డు పక్కనే కాకుండా అలాగే ఆలయం చుట్టుపక్కల కూడా అనేకమైనటువంటి కేంద్రాలను కూడా ఏర్పాటు చేశారు. వచ్చినటువంటి భక్తుల ప్రాధాన్యత, వారికి ఎటువంటి అసౌకర్యాలు కూడా కలగకుండాను భక్తులకు ప్రాధాన్యత అందించే విధంగానైతే ఇక్కడ మొత్తం క్యూ లైన్లు కూడా ఇవన్నీ అయితే ఏర్పాటు అయితే చేశారు. చూడండి, ఇక్కడ ఉన్నటువంటి మొత్తం అంతా కూడాను క్యూ లైన్లోకి వచ్చినటువంటి భక్తులు ఎలాగైతే క్యూలో వస్తారు, క్యూలో వచ్చిన తర్వాత వాళ్ళకి ప్రసాద కౌంటర్లు ఇవన్నీ కూడా ఇక్కడైతే ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ ప్రసాద కౌంటర్లు కూడాను మొత్తం ఏర్పాటు చేయడం జరిగింది. అరసవల్లి తోట రోడ్ అంటారు, చాలా మందికి తెలిసింది, మిల్ జంక్షన్ అన్నమాట. ఇక్కడ ఈ తోట జంక్షన్ దగ్గరికి వచ్చిన తర్వాత స్వయంగాను మనకి ఇప్పుడు కాంప్లెక్స్ నుంచి వచ్చేటప్పుడు ఈ తోట జంక్షన్ దగ్గర అయితే పార్కింగ్ సదుపాయం అయితే ఏర్పాటు చేస్తారు. ఇక్కడ బళ్ళు పెట్టేసిన తర్వాత ఉచిత దర్శనము, అదే విధంగాను 100 రూపాయల దర్శనం కూడాను వెళ్ళడానికి అయితే మార్గాలు అయితే ఇప్పటికే బోట్లు అయితే ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఇక్కడ ప్రసాద కౌంటర్లు కూడాను ఉంటాయి. ఇలా వెళ్తున్నప్పుడు కూడా ఆలయానికి అయితే చేరుకునే మార్గాన్ని అయితే ఇక్కడ పెట్టారు. ఇప్పటికే ఆలయం దగ్గర ఉన్నటువంటి చాలా ప్లేస్లో అయితే లగేజ్ రూమ్, క్లాక్ రూమ్ కూడా భద్రపరిచినటువంటి ఏర్పాట్లు కూడా చేశారు. భక్తులు దూర ప్రాంతం నుంచి వచ్చినటువంటి లగేజ్ని కానీ సెల్ ఫోన్స్ కానీ కూడాను ఆలయంలోకి అయితే అనుమతించరు కాబట్టి ఇక్కడికైతే చాలా క్లాక్ రూమ్స్ కూడా ఏర్పాటు అయితే చేయడం జరిగింది. అయితే ఇప్పుడు చూస్తే చూడండి, ఎప్పటిలాగే ఈసారి కూడాను భక్తుల యొక్క కంప్లీట్ గాను దర్శనం అనేది జరగాలని చెప్పేసి చాలా ప్రాధాన్యత ఇస్తూ ఇక్కడ ఉన్నటువంటి బ్రిడ్జిలను కూడా అయితే ఏర్పాటు చేశారు. అదేవిధంగాను ఇది ఎగ్జిట్ గేటు. ఇక్కడ చూస్తే మనకి కంప్లీట్ గానే ఎగ్జిట్ గేట్ ఉంటుంది. సో కొత్తగానైతే నిర్మించినటువంటి బ్రిడ్జి పై నుంచి అయితే మొత్తం అంతా కూడాను ఏర్పాటు అయితే చేయడం జరిగింది. సో ఇక్కడ మనకి ఉన్నటువంటి టికెట్ కౌంటర్లు కూడా ఇక్కడ అయితే ఏర్పాటు చేశారు. రేపు రథసప్తమి భాగంగాను ఇప్పటికే ఆలయం మొత్తం కూడా చాలా సుందరంగాను పువ్వులతోనైతే అలంకరించుకోవడం జరుగుతుంది. అయితే ఇప్పటికే కంప్లీట్ గా అలివేటి మండపము, అదే విధంగాను ధ్వజస్తంభం దగ్గర కూడాను పూర్తిగాను పువ్వులతో అన్ని రకాలైనటువంటి పువ్వులతో కూడా ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. సో పూర్తిగా అందంగాను సుందరంగాను అయితే ఈ రోజు అయితే ఆలయాన్ని అయితే తీర్చిదిద్దడం జరుగుతుంది.
శ్రీ సూర్యనారాయణ స్వామి దేవస్థానం అరసవల్లి అండి. రథసప్తమి సందర్భంగా ఈరోజు మహాసౌరహోమం, అరుణహోమం అనేది జరిగాయండి. ఇప్పుడే పూర్ణాహుతి కూడా కార్యక్రమం జరిగింది. రేపు జరగబోయే రథసప్తమి వేడుకలకి ఈరోజు అర్ధరాత్రి 12 గంటల నుంచి కూడా స్వామివారికి మహాక్షీరాభిషేక జరుగుతుంది. అనంతరం స్వామికి అది 8 గంటల దాకా అభిషేకం అనేది జరుగుతుంది. ఆ తర్వాత కార్యక్రమంలోని 8 గంటల నుంచి కూడా స్వామి నిజరూప దర్శనం 4 గంటల దాకా ఉంటుంది. ఆ తర్వాత 4 గంటల నుంచి కూడా రాత్రి దాకా కూడా అలంకరణ సేవ స్వామికి ఉంటుంది. ఇది రేపు రథసప్తమి కార్యక్రమం.